అగ్రిమెంటు కొన్నవారు పదిహేను ఐదు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున శాగంటి శ్రీను, తండ్రి పిచ్చయ్య, వయసు నలభై సంవత్సరములు, వృత్తి వ్యవసాయం, గ్రామం లక్ష్మాపురం, మండలం నాగారం, జిల్లా సూర్యాపేట వాస్తవ్యుల గారికి అమ్మిన వారు చిప్పలపల్లి సైదులు, తండ్రి పీరయ్య, వయసు నలభై ఐదు సంవత్సరాలు, చిప్పలపల్లి లింగయ్య, తండ్రి ఎల్లయ్య, వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు, చిప్పలపల్లి లింగయ్య, తండ్రి నర్సయ్య, వయసు డెబ్బై సంవత్సరములు, వృత్తి వ్యవసాయం,
తాడా ఏం తాడు? ఈ తాడు వచ్చింది. అయ్యే ముసలోడు ఎదుర్కోపోయి.
ఎదుర్కపో రోజు ఇంత రోజు ఇంత ఎదుర్కపో.
గ్రామం లక్ష్మాపురం, మండలం నాగారం, జిల్లా సూర్యాపేట గారు రాయించిచ్చు భూమి విక్రయ దస్తావేజు ఏమనగా, లక్ష్మాపురము రెవెన్యూ గ్రామ శివారులో మా హక్కు భుక్తంలో ఉన్న కుష్కి భూమి సర్వే నెంబరు రెండు వందల ఆరులో ఒక గుంట డెబ్బై ఎనిమిది పైసలు ఒక గుంట డెబ్బై ఎనిమిది పైసల భూమిని మీకు కతై విక్రయించి మీ విక్రయధనము ఎకరం ఒక్కంటికి ధర రూపాయలు పదకొండు లక్షలు, అక్షరాల పదకొండు లక్షల చొప్పున ధర నిర్ణయించి గుంట డెబ్బై ఎనిమిది పైసలకు అయిన మొత్తం రూపాయలు నలభై ఎనిమిది వేల తొమ్మిది నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు, అక్షరాల నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఆ తారీఖున ఇస్తారు కనుక ముట్టిన వీటి భూమిని ఎవరి ఒత్తిడి లేకుండా మా కుటుంబ సభ్యుల నిండు మనసుతో మా ఇష్ట సమ్మతిగా రాయించి ఇచ్చిన భూమి విక్రయ కథాయి దస్తావేజు సహి నోటు.
లంజ కొడుకు. ఎడదలాడుతుంది దాన్ని, ఎట్ట దలాడుతుంది? రోజు ఇంత ఎదుర్కొస్తున్నారు.
ఇట్టి భూమి పట్టాలు అయ్యే ఛాన్స్ వస్తే పట్టా చేయించగలము. ఒక గుంట డెబ్బై ఎనిమిది పైసలకు ధర నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై, పూటుకరావు క్రింద మూడు వేలు తీసివేస్తే నలభై ఐదు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ముట్టినవి. భూమి హద్దులు తూర్పు రోడ్డు, ప పడమర పట్టదారు పట్టాదారుని వ్యవసాయ భూమి, ఉత్తరము శివకోటి ఏకనాచారి, దక్షిణము శాగంటి రాములు.